మెగా కుటుంబం అప్పటి నుంచి ట్రై చేస్తున్నారు. ఒకప్పుడు వంగవీటి రంగాన్ని నాయకుడిగా తయారు చేసుకోలేకపోయాం, ఆయన చనిపోయారు, బతికుండగా మనం కాపా వెనక నిలబడలేకపోయాం.
హ్మ్. అవును. అవును.
చిరంజీవిని వెనక నిలబడలేకపోయేటప్పటికి ఒకళ్ళేమో చనిపోతే ఇంకొకళ్ళేమో రాజకీయం నుంచి పక్కకి తప్పుకున్నారు. ఈ దఫా పవన్ కళ్యాణ్ కూడా వదులుకుంటే మనకు ఒక పాతికేళ్ళ దాకా నాయకుడు ఎవరు ఉంటారు? ఇంకా ప్రతి పార్టీలో మన నాయకులు ఉంటారు, కానీ మన కా మన కులానికంటే ఒక నాయకుడు లేకపోతే ఎట్లాగా అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు పోలరైజ్ అయ్యారు.
అవును. హ్మ్. అవును. అవును.
వర్గ శత్రుత్వాన్ని పక్కన పెట్టి ఒకటయ్యారు.
హ్మ్.
ఈ రెండు తెలీదా jagan కి?
హ్మ్.
అది తెలుసు కాబట్టినే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశాడు.
హ్మ్.
అది తప్పని ఎట్ట చెప్పుకుంటాడు ఆయన?
హ్మ్.
తను వాళ్ళకి రివర్స్ ఎత్తుగడ వేసాడు,
తనను ఓన్ చేసుకున్న రెడ్డి సామాజిక వర్గం గూడా ఈసారి దూరం అవ్వడం అది గ్రహించట్లేదా? ఆహ్, jagan గారికి తెలియట్లేదా?
అది ఖచ్చితంగా తెలుసు. ఎందుకనేది తన కాన్సెప్ట్ ఎట్లాగెళ్ళాడు?
అది ప్రజా వ్యతిరేకతలోకి రాదా?
ఇప్పుడు తన కాన్సెప్ట్ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నాడు.
అవును. అవును.
నా రెడ్డి అనలేదని వాళ్ళ కోపం వచ్చింది.
హ్మ్.
మిగతా వాళ్ళు అన్నారా
హ్మ్. అంటే మిగతా వాళ్ళు అలా కూడా అనలేదు గదా!
కదా?
హ్మ్. అసలు ఆ టాపిక్కే ఎత్తలేదు గదా!
అంటే వాళ్ళు సామాజిక న్యాయం అని కదా చెప్పింది. మేము న్యాయం చేస్తామన్నా న్యాయం చేయమంటారా?
హ్మ్. అంటే అన్ని కులాలు, అన్ని కులాలు.
మరి అదే కదా ఇతను అట్టడుగు వర్గాలని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం ఎందుకు వదిలేసింది jagan ని?
హ్మ్.
ఫైనాన్షియల్గా వాళ్ళని తిననీయలేదు, అధికారాన్ని అనుభవించనీయలేదని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అది అనుభవించేశారు, వాళ్ళు దుర్మార్గంగా తినేస్తున్నారని వీళ్ళు ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
లాజికల్ పాయింట్ ఏంటి?
హ్మ్.
మొత్తం రెడ్డి రాజ్యం అని కమ్మా కాపు సామాజిక వర్గాలు ఏకమైతే ఇతను మమ్మల్ని తిన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.